విరాట్ కోహ్లీ ఫిరోజ్ షా కోట్లా మైదానంలో ఢిల్లీ జట్టుతో కలిసి రంజీ ట్రోఫీ ఆడనున్న విషయం తెలిసిందే. చివరి రౌండ్కి దూరం అవుతున్న ఈ రౌండ్కి మాత్రం ఈ టీమిండియా స్టార్ బ్యాటర్ అందుబాటులో ఉంటాడు. ఇందుకోసం అతను మైదానంలో శిక్షణ కూడా పొందుతున్నాడు. ఈ సమయంలో కోహ్లీకి ఒక చిన్న పిల్లోడు నుండి ఆసక్తికరమైన ప్రశ్న ఎదురైంది. ఆ కథాకమామిషు ఏమిటో చూసేద్దాం.
మళ్లీ రంజీ జట్టులో కోహ్లీ రాకతో యువ క్రికెటర్లకు ప్రేరణ కలిగింది. ఉదయం 9 గంటలకు అతను ప్రాక్టీస్ కోసం మైదానంలోకి ప్రవేశించి తన ఫస్ట్ క్లాస్ జట్టుతో శిక్షణ ప్రారంభించాడు. అతని ఆటతీరు, పట్టుదల చూసి స్టాఫ్ మరియు ప్లేయర్లు ఆశ్చర్యానికి గురయ్యారు. ఈ సమయంలో 4వ తరగతి విద్యార్థి కబీర్ విరాట్ కోహ్లీని కలవడానికి వచ్చాడు. అతను తన చేతిలో విరాట్ యొక్క చిత్రాన్ని తీసుకువచ్చి, అంకుల్ విరాట్, నేను భారత్ తరపున ఎలా ఆడగలను అని ప్రశ్నించాడు. దీనికి కోహ్లీ సమాధానంగా, నువ్వు కష్టపడి ప్రాక్టీస్ చేయాలి. మీ నాన్న నీకు ప్రాక్టీస్ చేయమని చెప్పకూడదు. నువ్వే ఆయన్ని ఎప్పుడు ప్రాక్టీస్కు తీసుకుని వెళ్ళాలి అని అడగాలి. నాన్న, నేను ప్రాక్టీస్కి వెళ్ళాలి అని తరచూ అడిగితే కసి నీలో ఉన్నప్పుడు భారతీయ జట్టుకి ఆడే అవకాశం వస్తుందని చెప్పాడు. విరాట్ కోహ్లీ తన శిక్షణలో తీవ్రమైన క్రమశిక్షణను పాటించాడు. 35 నిమిషాల వార్మప్ తర్వాత నెట్ సెషన్ ప్రారంభమైంది. తొలుత ఫుల్ ఫ్లాట్పై దృష్టి సారించాడు. తర్వాత హర్ష త్యాగి, సుమిత్ మాథుర్ వంటి స్పిన్నర్లతో సవాల్ చేసుకున్నాడు. చివరగా నవదీప్ సైని, మనీ గ్రేహాల్ వంటి పేసర్లు బౌలింగ్ని ఎదుర్కొన్నాడు. అతని బ్యాటింగ్ చూసి సహచర ఆటగాళ్లు మంత్రముగ్ధులయ్యారు. ఢిల్లీలో తన క్రికెట్ ప్రయాణాన్ని ప్రారంభించిన కోహ్లీ ఇప్పుడు ప్రపంచ స్థాయి ఆటగాడిగా ఎదిగాడు. కానీ తన పాత మైదానానికి తిరిగి రావడం, తన సహచరులతో కలిసి తిరిగి ఆడడం అతనికి ప్రత్యేకమైన అనుభూతిని ఇచ్చింది. అతను తన మాజీ U19 coach Mahesh బేటీతో ప్రత్యేకంగా సంభాషించాడు. విరాట్ కోహ్లీ ఈ రంజీ ట్రోఫీని ప్రాథమిక ప్రదర్శనగా భావిస్తున్నాడు. ఛాంపియన్స్ ట్రోఫీ ముందు దేశవాళీ క్రికెట్ ద్వారా తన ఆట తీరును మెరుగుపర్చుకోవడానికి చూస్తున్నాడు. మైదానం పెలైంటింగ్తోనే కాదు, యువ క్రికెటర్లకు మార్గదర్శిగా మారడం కూడా అతని లక్ష్యం. కోహ్లీ రాకతో ఢిల్లీ జట్టులో ఉత్సాహం పెరిగింది. యువ ఆటగాళ్లు అతని నుంచి నేర్చుకోవడానికి ఆసక్తిగా ఉన్నారు. కబీర్ లాంటి చిన్నపిల్లలకి కోహ్లీ ఒక స్ఫూర్తి. అతని కృషి, అంకితభావం క్రికెట్ ప్రపంచానికి మార్గదర్శకంగా నిలుస్తోంది.